భయపడకుము, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. దేవుడు నిన్ను నన్ను బలపరచటానికి, తోడుగా ఉండటానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, జరిగే విపత్తులను గూర్చి భయపడవద్దు. మోకరించి ప్రార్థించండి. ప్రభువా, ఈ భయంకరమైన విపత్తు నుండి మమ్మల్ని రక్షించు తండ్రి అని ప్రార్థించండి. దిగులు పడవద్దు. దేవుడు సమస్తము నీకు సమకూర్చగలడు. సమస్తాన్ని దేవుడు నీకు సమకూర్చి నిన్ను రక్షించగల బలవంతుడు ఆయనే. కనుక ఏ విషయంలోనూ భయపడక, దిగులు పడక, ఆయన బలపరచువాడు కనుక, ఆయన బలవంతుడు కనుక, ప్రభువా నీవు మాకు సహాయం అనుగ్రహించుము తండ్రి. జరుగుతున్నటువంటి ఈ భయంకరమైన విపత్తు నుండి మమ్మల్ని కాపాడి, మా బిడ్డల్ని కాపాడి, మా సంఘముని సమస్తమును కాపాడు తండ్రి, మా దేశమును కాపాడు తండ్రి అని ప్రార్థన చేయండి. దేవుడు ప్రార్థించిన ప్రతి ఒక్కరిని బలపరుస్తాడు. కనుక ఏ విషయంలోనూ అధైర్యపడక, ధైర్యము కలిగి, భయము భక్తి దేవుని యందు నిలిపి, ఈ లోకములో ఉన్నటువంటి వాటి కొరకు భయపడక, రాబోయే తుఫాన్ను చూసి భయపడక, దేవుడు ఆకాశమును భూమిని సమస్తమును సృజించిన దేవుడు సమస్తాన్ని కూడా ఆయన సరిచేయగల శక్తిమంతుడు. రాబోయే భయంకరమైనటువంటి ఈ తుఫాను నుండి దేవుడు మిమ్మల్ని కాపాడునుగాక. కనుక ఏమాత్రము భయపడక ధైర్యముగా ఉండండి, దిగులు పడక దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థించండి. రాబోయే పరిస్థితుల నుండి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని కాచి కాపాడి భద్రపరచునుగాక.